హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చాలా అంటే చాలా హెల్తీ అయిన సింపుల్గా 10 నిమిషాల్లో ఎలాంటి కష్టం లేకుండా పిల్లల కోసం స్నాక్స్ అయితే చేయబోతున్నామండి. పిల్లలు ఆకుకూరలు ఇలాంటివి తిన్నప్పుడు ఒకసారి డిఫరెంట్గా ఇలా అయితే ట్రై చేసి పెట్టండి. వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిది, ఎముకలు కూడా చాలా బలంగా ఉంటుందండి. ఒక చిన్న ఆనియన్ అయితే తీసేసుకుందామండి. పొడవుగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకుని అయితే తీసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి పొడిగా చేసుకున్నారంటే మనకి కారం లేకుండా ఘాట్ అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. మీడియం సైజులో ఆలుని తీసుకున్నాను. దీనిపైన మొత్తం స్కిన్ రిమూవ్ చేసేసుకుందాము. పీలర్ ఉంటే పీలర్తో చేసుకోవచ్చు, లేకపోతే స్పూన్తో కూడా స్కిన్ తీసేసారంటే వచ్చేస్తుందండి. దీన్ని బాగా తురిమేసి ఒకసారి వాటర్ పోసి మొత్తాన్ని అయితే బాగా పిండి పక్కనైతే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ వేసుకునేసి దీని కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత తురిమినాం కదా, ఆ తురిమిన ఆలుని ఇందులో వేసేసుకుందాము. జస్ట్ అలా ఒక నిమిషంలో అయితే బాగా ఫ్రై అయిపోతుందండి. ఎక్కువ ఫ్రై అవ్వాలని అవసరమే లేదు. ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే నేను ఒక పిడికెడు మునగాకు అయితే వేస్తున్నానండి. మునగాకు పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినేదానికి చాలా కష్టపడతారు. నవలాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మునగాకు లేకపోతే ఆకుకూరలు ఇలాంటివి వేసుకునేసి ఫ్రై చేసుకోండి. ఈ మునగాకులో విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే ఎముకలు చాలా బలంగా ఉంటుందండి. దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్లో 2 ఎగ్స్ అయితే నేను కొట్టేసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందాము. పసుపు హాఫ్ స్పూన్ వేసుకుందాము. పెప్పర్ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకుందాము. చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. మీకు చిల్లీ ఫ్లేక్స్ వద్దంటే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, బాగా టేస్టీగా ఉంటుంది. మొత్తాన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసి తీసుకున్నాం కదా ఆలు మునగాకు, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందామండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి. ఇందులో ఒక స్పూను గరం మసాలా అయితే వేసేసుకుందామండి. మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే పోసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే అలా దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఫ్రై చేసుకొని తీసుకున్నాం కాబట్టి త్వరగా అయితే కుక్ అయిపోతుంది, ఎక్కువసేపు అయితే అవ్వదు. జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుందండి.
చూసారా ఎంత సూపర్గా కుక్ అయిపోయిందో. దీనిపైన నేను కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ అయితే చల్లుకునేస్తున్నానండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకే ఒక షేర్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు. అన్ని పోషకాలు ఇందులో ఉన్నాయండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా తినేస్తారండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా, హెల్తీగా ఉండాలనేసి కోరుకుంటున్నానండి. Thanks for watching.